హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, ఇక్కడైతే మామిడికాయ పచ్చళ్ళ సీజన్ కదా, సమ్మర్ అంటేనే పచ్చళ్ళు. సో ఈరోజు అయితే అక్క వచ్చింది కదా అని చెప్పేసి డాడీ వాళ్ళు ఇక్కడైతే పచ్చడి పెట్టేస్తున్నారనమాట. డాడీ అయితే మా మ్యాంగో కట్ చేసేస్తున్నారు వక్కలు. సో ఆ కత్తిపీట అయితే ఆల్రెడీ ఎప్పుడో చాలా రోజులు అవుతుంది అనమాట చేయించి. సో దాని మీదనే కట్ చేస్తూ ఉంటారు. మా అమ్మ అయితే ఇటు సైడ్ ఇదిగోండి ఇక్కడైతే వెల్లుల్లి పొట్టు అయితే తీసేస్తుంది. ఇదిగోండి మా పిల్ల పులిగులు అయితే వెనుక మొత్తం మా అల్లరి అల్లరి చేస్తున్నాడు. వంట అయితే అక్కడే ఉంటున్నాడు, డాడీకి హెల్ప్ చేస్తున్నాడట. మ్యాంగో ఒక్కొక్కటి అయితే ఇస్తున్నాడు చూడండి.
ఎన్ని ఉన్నాయి? ఒక ముప్పై నలభై ఉండొచ్చు.
మ్యాంగో బండి
చిన్నగానే ఉన్నాయి, కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి అన్నీ ఉన్నాయి. ఇవైతే కడిగి మంచిగా ఒక రోజు అంతా వాటర్లో పెట్టి కడిగేసి అయితే నాన్న కట్ చేసేస్తున్నారు. అదిగోండి, ఎప్పుడో నాన్న చేయించుకొచ్చిండు. అదైతే చా అది కత్తిపీట, దాంతో అయితే కట్ చేస్తున్నారు. అదిగోండి, ఇక
పెట్టు, పక్క పెట్టు. అట్లా కావు, ఇంట్లో పెట్టు, ఒక్క పెట్టు.
చిన్న గిన్నె
కట్ చేసేస్తున్నారు.
అది
నాకే కట్ అవుతుంది దగ్గర. ఇక్కడైతే నేను ఇంకా మ్యాంగోస్ అయితే ఇవి తీసిస్తున్నా డాడీకి. తీసినాక కట్ చేస్తున్నారు. బంటికి కావాలట, బంటి కట్ చేసి నాన్న నీకు కట్ చేయరాదు. ఆగా సరే ఆగు.
ఏయ్ ఇగో ఇగో,
నువ్వు ఇస్తావా తాతకి? ఒక నీకు కట్ చేసి ఇచ్చినాక నువ్వు తాతకి ఇచ్చేయి. నేను ఇది కట్ చేసినాక నువ్వు తాతకి ఇచ్చేయి. ప్లీజ్, నీకు కట్ చేయరాదు. ఇదిగోండి, ఇక్కడైతే నాన్న కట్ చేస్తున్నారు. నన్ను తీసిచ్చినప్పుడు చెల్లి వచ్చిందని చెప్పిన కదా, ఇక్కడ ఉంది. అయితే ఇట్లా హాయ్ చెల్లైతే వచ్చింది. ఇంకా ఖుషి ఆడుతుంది చుట్టూరుగా. పచ్చడి అయితే పెట్టేస్తున్నాం. ఇక్కడ అమ్మ ఎల్లిపాయ పొట్టు తీస్తుంది.
ఇది కూడా తీసేయాలి నల్లది.
నల్లది ఉండేని అలా నూనె పోతుంది.
తాతని కూడా తీసి
అక్క వక్కలు చూసినావా మరి? పుల్ల ఉన్న తీయ ఉన్నా ఒక వక్క నన్ను
చూడలే నిజంగానే అయితే చూసేది ఉండే అసలు.
డాడీ నేను చెప్పినాక అసలు చూస్తాను.
పుల్లనే ఉందా డాడీ? మేమైతే మ్యాంగోస్ అయితే ఏం చెక్ చేయకుండానే కట్ చేసేస్తున్నాం. మరి
ఫస్ట్ అట్లనే చెక్ చేసుకుంటేనే అట్లనే ఆగిట్లనే.
ఒకటంటే దీని చూడక్క మరి చిన్న కట్ చేస్తారట డాడీ. అక్కడ ఉంది కదా నాయన.
పెద్దవి ఉన్నాయి అట్లా పెట్టేసేయి. ఆ పెద్దవి ఉన్నాయి, ఎల్లో కలర్ ఉన్నాయి చూడు, కరెక్ట్ స్వీట్ స్వీట్ ఉంటాయి.
ఇక మా ఫోటోలు చూడు వెనుక మొత్తం ఎట్లా ఆడుతున్నారు. ఖుషి ఇటు చూడు, ఖుషి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను. కుట్టి కుట్టి ఖుషి ఇద్దరైతే ఇద్దరికి ఇద్దరే ఉన్నారు.
తోటలే
ఏం చేస్తున్నావు?
అవే రసాలు.
నా గాలెట్టు అసలు ఫ్యాన్ తిరుగుతున్నట్టు కూడా లేదు. అయ్యో మ్యాంగో ఎందుకు పడేస్తున్నావు బంటి కింద?
అన్ని మ్యాంగోస్ పడేస్తున్నారు. డాడీ మంచిగా పెట్టు
మొత్తం కింద పడేస్తున్నాడు అక్క. బంటికి ఇయ్యకు నువ్వు.
బంటి, మంచిగా పెట్టు.
ఏదైనా పెట్టు.
మ్యాంగోస్ని రెండు వక్కలు అయితే కట్ చేసేసుకున్నారు.
ఆ టబ్బెట్టి నాన్న
కట్ చేసేసుకుని టబాటీరా స్నేహ, టబాటియు రెండు వక్కలు కట్ చేసుకొని ఆ తర్వాత ఆ పీసెస్లోనే ఇవ్వండి చిన్న చిన్నగా కట్ చేస్తున్నారు. బంటి దూరం ఉండు నువ్వు.
చేతు నా
తింటాను ఆల్రెడీ మాటికాయ. పుల్లగా బాగా పుల్ల లేనట్టునే, లేకపోతే ఇక్కడైతే వక్కలు ఇట్లా కట్ చేసేస్తున్నారు.
ఫస్ట్
సరే, అది ఏదో ఒకటి కానీ.
దస్
ఏంటిది, ఏం కట్ చేస్తావు? అది నీ కట్ చేయరు మమ్మీ, నువ్వు చిన్న పాప కదా, తాత అంటే పెద్ద కదా,
నువ్వు చిన్న చాకుతో చిన్న కట్ చేస్తావా?
నీకు కట్ చేయరాదు. హెల్ప్ చేయపో అక్కడ మమ్మీకి హెల్ప్ చేయపో, ఆగు పో మమ్మీకి హెల్ప్ చేయపో, కాయటి పో మమ్మీకి.
ఎంతమంది తీస్తున్నారే ఎల్లిపాయ పొట్టుని? చిట్టి నీ ఫంక్షన్ పల్లికి కూడా తీస్తున్నారే ఏంది ఎల్లిపాయ పొట్టు?
మరి రాదా?
ఇంతమంది ఆ ఎల్లిపాయ పొట్టు తీసేటోళ్ళు ఇంకేందిగా? నువ్వు తింటున్నావా? ఎంతమంది తీస్తున్నారు ఎల్లిపాయ పొట్టు కదా, ఇవాళ అయిపోయినట్టే ఇక పొట్టు తీసుడు. సూపర్ సూపర్, వేరే వాళ్ళు అవసరమే లేదు పనికి.
వేరే వచ్చుడు ఎందుకు నాని?
అదే అందుకే అంటున్నా కదా, చేయండి చేయండి. పని చేస్తున్నామని ఆ చెల్లె పోయి పాపడాలు ఎంచుకొని తెచ్చింది.
అందరు ఎంత
ఏ నములు పాపడాలు తినుకుంటా తినుకుంటా మొత్తం ఇక అయిపోయింది.
ఇక అట్లనే
ఇక మామిడికాయ పచ్చడి ఇవాళ పెట్టుడు మమ్మీ.
అయిపోయింది నాని.
అయిపోయింది, పాపడాలు తినుర్రి ఇక చల్లబడుర్రి. నేను తెచ్చినా వేయించినావా? ఓకే ఓకే
అట్లనే పాలు పెట్టి చాయ్ పెట్టేయి మరి.
పెడుతుంది. ఓకే తినండి తినండి, పాపడాలు తెచ్చింది తినుర్రి.
అన్నం తిను.
అబ్బా అక్క, ఏ బంటు అంత వచ్చిందా? ఎల్లిపాయ పొట్టు తీస్తుడు.
అందరు చెప్పింది ఇక బంటి వంటిగా.
కుట్టక్క కుచ్చక్కనేమో చైర్లో కూర్చొని అబ్జర్వేషన్ చేస్తుర్రు, వీళ్ళు మంచిగా చేస్తురా చేస్తలేరా అని చెప్పేసి.
నీ పెళ్ళిలోనా?
నో
వామ్మో చిట్టి పిన్ని పెళ్ళి దాకా నీ పెళ్ళిలో చేయడట పని.
అదే చేయలేదట.
చేయడా?
చిట్టి పిన్ని నా పెళ్ళిలో పని చేస్తామని చెప్పి అడిగితే చేయడట. నీ పెళ్ళికి ఇక పని వాళ్ళు ఉండరా ఏంది? వాడు ఎందుకు చేస్తాడు?
డాన్స్ చేస్తావా డాన్స్ చేస్తావా?
వాడు డ్యాన్స్ చేస్తాడు, చేయడట, ఏం చేయడట, పని చేయడట, డ్యాన్స్ చేయడట.
అయ్యో రామా,
అనిగాడు నేను మామిడికాయ ముక్కలు కట్ చేస్తున్నా, నాకు చేస్తుంది.
ఒకటి అట్లనే ఇక ఇక
ఇక నెక్స్ట్ టైం నుంచి మమ్మీ
డాడీ అని కట్ చేస్తే అక్క ఇంకే వస్తే అన్నట్టు ఒకటి.
తాత, ఇక నెక్స్ట్ టైం నుంచి నీకు రెస్ట్, ఇక మమ్మీయే కట్ చేస్తుంది.
అన్నీ తాత కట్ చేసిండు టబ్బు నిండి, మమ్మీ ఒకటి కట్ చేసి
మస్తు కట్ చేస్తా.
ఇంకేంది చాకు చేసి పంపితే ఓ మీద
ఒకటి లేవండి అంటే ఎవరో ఒకళ్ళు.
హనిగాడు అది నేను కట్ చేస్తా, తాతకు చాకనైతలే.
వద్దు తాతకు.
ఇక్కడైతే మ్యాంగోస్ అన్ని కట్ చేసేసినాం కదా, చిన్న మ్యాంగో చిన్న ముక్కలు ఒక దిక్కు, పెద్ద ముక్కలు ఒక దిక్కు అయితే పెడుతున్నా.
అన్న అన్నకి భయం లేదు.
ఇదేమో పొరుసు తొక్కు, పొరుసు తొక్కు అంటే కారం పొడి లేకుండా పెడుతుంది అనమాట అమ్మ. ఇదేమో కారం పొడితోటి పెడుతుంది. అందుకే ఇంకా ఇవైతే అన్ని సపరేట్ సపరేట్గా వేసేస్తున్నాం, చిన్న ఒక దిక్కు పెద్ద ఒక దిక్కు తూడ్చేస్తున్నాం మంచిగా నీట్గా. ఇంకా ఇది బ్లాక్ బ్లాక్ ఉంది కదా, నేను హనీ ఇద్దరం కలిసి
ఎట్లా
నేను హనీ ఇద్దరం కలిసి అనగానే మళ్ళీ హనీ కూర్చొని
ఎట్లా దంచుతావు? ఎట్లా దంచుతావు?
బంటి ఆడావో ఎల్లిపాయలు కొద్ది దంచుతలేడు ఇక.
చిన్ని చిన్ని నీకు చెప్పు, చిన్ని నీకు చెప్పు, ఎట్లా దంచుతావు?
ఓకే చాలు
అట్లా దంచుతుందట చిన్నిని. బంటి అని ఇస్తలేడు, అడుగు ఎట్లా దంచుతావు?
అన్నా. ఇంకా ఇంతసేపు అయితే మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసేసినాం కదా, మంచిగా క్లీన్ చేసి అయితే టబ్లో పెట్టేసినాం. అదిగోండి అక్కడ దగ్గర నుంచి ఇంకా టబ్లో అయితే పెట్టేసినాం. కొన్ని పొరుసు తొక్కు కోసం, కొన్ని ఏమో నార్మల్ పచ్చడి కోసం అనమాట. పొరుసు పచ్చడి అంటే మీకు కారం పొడి లేకుండా చెప్పినా కదా అది. ఇక్కడైతే పోపు వేసేస్తున్నా చూడండి.
మెంతులు మెంతులు మెంతులు
డాడీ నీకు దండం పెడితే అటే వెళ్ళు.
మొత్తం వేసేయడమే కదా, అన్న ఒకటేసారి క్లేషే కదా.
బంటి బంటి అటే వెళ్ళు నానా, ప్లీజ్ అటే ఉండు.
లైట్.
ఇక్కడైతే ఎల్లిపాయ కూడా వేసేస్తున్నా. ఇంకా ఎల్లిపాయ కూడా వేసేసి పోపు వేసేస్తున్నా. చాలేనా?
నురుగుల కూర చేస్తున్నట్టున్నది మమ్మీ.
ఇంకా ఎల్లిపాయ కూడా వేసేసి పోపు వేసేస్తున్నా. చాలేనా?
నురుగుల కూర చేస్తున్నట్టున్నది మమ్మీ.
పోపు అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే పోపు అయితే వేసేసిన కదా, ఇవి మనం పచ్చళ్ళకి వేసుకోవడానికి ఆవ పొడి, మెంతు పొడి, అలాగే జీలకర్ర పొడి ఉంటుంది కదా, అవి అయితే ఫ్రై చేసేస్తున్నా. ఇక్కడైతే ఫస్ట్ జీలకర్ర ఫ్రై చేస్తున్నా.
ఆ పొడుసు తొక్కు ఎప్పుడు పెడతారు?
ఇప్పుడే అన్ని ఇక్కడ జీలకర్ర జీలకర్ర ఆవాలు అన్నీ అయితే ఏం చేసుకుంటున్నా అన్నీ చేది. ఇక్కడైతే ఆవాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు అన్ని పొడులు అయితే చేసేసుకున్నా. పోపు కూడా వేసేసినాం కదా, కలిపేస్తున్నాం. ఇప్పుడైతే ఫస్ట్ పొరుసు తొక్కు కలుపుతున్నాము. పొరుసు పచ్చడి అంటే కారం పొడి లేకుండా అన్ని ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేస్తాము. నువ్వులు వేస్తాం కాకపోతే కారం పొడి వేయమన్నమాట. ఇంకా ఇట్లయితే ఆయిల్ వేసేసినాము. తర్వాత ఇప్పుడు దీంట్లో అమ్మాయి అన్ని కొన్ని కొన్ని మెంతుల పొడి ఇది, తర్వాత
జీలకర్ర
జీలకర్ర పొడి, తర్వాత ఆవాల పొడి. చిట్టి నువ్వు రేపైనాక నువ్వే వేసుకు పెట్టుకోవాలిరా చిట్టికి, బా పెళ్ళైనాక పెడతావరా చిట్టిగా? చిట్టిగాడు పెళ్ళైనాక పెళ్ళైనాక నువ్వే పెట్టుకోవాలి అక్కడ.
పెట్టి ఎందుకే
పెడతావా అమ్మ? పసుపు
అదే
పసుపు వేయద్దా?
వేసుడే.
అదే మరి
ఫస్ట్ కూరలు చేస్తావా అనక పచ్చళ్ళే పెట్టమంటున్నావు.
కూరలు అయితే రాదు మనకి, పచ్చళ్ళు ఏం పెడతాం?
పసుపు ఇచ్చినాను.
పసుపు వేస్తారు దీంట్లో, ఓన్లీ పసుపు వేస్తారు అన్నట్టు, కారం పొడి వేయరు. పసుపు వేసి చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కలిపేస్తున్నా. అమ్మ ఉప్పు అమ్మ ఎక్కువ అవుతుంది కావచ్చు,
ఏం ఎక్కువ కావు నాని?
చాలు చాలు, వేయకు వేయకు ఆగు. నాకే చిన్ననే అంటున్నా, నాకైతే ఉప్పు ఎక్కువైంది అనిపిస్తుంది.
కాదు నాన్న, ఒక్కలకు పడుతుంది.
అంతేనా?
ఒక్కలకు పడుతుంది కానీ నువ్వులు ఉన్నదా కింద అడుగు.
ఇంకా సీసాలు కూడా ఎత్తేసుకుంటున్నాం. ఇదే ఇదే సింపుల్ అనమాట, చాలా బాగుంటుంది, ఇదైతే మస్తు ఉంటుంది అసలు. సీసాలు ఎప్పటి ఉన్నాయమ్మా ఇవి? ఇవి ఎప్పటి సీసాలు? ముప్పై సంవత్సరాలు ఉన్నాయా?
ముప్పై సంవత్సరాలు నీకు ముప్పై సంవత్సరాలు ఉన్నాయి, సీసకే ముప్పై అంటావు అక్క.
ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు.
ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల సీసాలు ఇవి. గ్లాస్ గ్లాస్
అప్పుడు ఎంత నాని? పది రూపాయలు.
నేను పుట్టినప్పుడంట ఈ గ్లాస్ అప్పుడు వచ్చేసా మమ్మీ.
ఎవరు పుట్టినప్పుడు? నువ్వు పుట్టినప్పుడా? అక్క పుట్టినప్పుడా?
నేను పుట్టినప్పుడుదే నన్ను సంవత్సరం ఉన్నప్పుడు ఇవ్వాలి
అప్పుడు సంవత్సరం అక్క సంవత్సరం అప్పుడే వచ్చినాం మనం కొత్తగా, సంవత్సరం అవుతుంది కావచ్చు.
అప్పటి సీసన్ అట చూడండి, అట్లా దాచిపెట్టారు.
నువ్వు కడుపులో ఉన్నప్పుడు అత్తమ్మలు ఒకటి కొన్నారు.
మేము ఓకే ప్రతిసారి ఈ సీసాలో వేస్తామంటారు కానీ మేము మేము వద్దంటాం, పలిగిపోతుందేమో అమ్మ ఎందుకు వేస్ట్ అవుతావు పచ్చడి వేస్ట్ అవుతుంది
కానీ ఎంత మంచిగా ఉంటుంది నాని సీసాలు వేసుకుంటే.
సోగి కూడా అలా తర్వాత అది అది ఇది కలిపేయాలి.
రెండు కలిపి
ఉంది కదా దానికోసం అనమాట. దీంట్లో అన్ని ఆవు పొడి, మెంతుల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసినాం.
మెంతి పొడి. అయ్యో మెంతి పొడి కాదు చాలా నాని, మెంతి పొడి మొత్తం వేస్తావా?
అమ్మ ఇది వేసి అన్న జీలకర్ర పొడి కొంచెం
వేసేయ్ కొంచెం వేయి, బాగానే ఉంటుంది.
ఇదిగోండి ఆ పొడి అన్నీ వేసేసినాము.
అన్నీ వేసేసినావు కానీ ఒక
కొంచెం నువ్వులు తక్కువ, పూల పొడి తక్కువ పడ్డది దాంట్లో మిక్సీ వేసి వేసేసినాము.
అది ఊపుతుంది.
ఎట్లా వచ్చింది భూకంపము?
డాడీ నీకేమనిపించలేదా?
మేము ఇలా చేతిలో పచ్చడి పెడతానే ఉన్నా, నేను కలుపుతూనే ఉన్నా,
సౌండ్ వచ్చింది, ఏమైంది?
సౌండ్ వచ్చిందా?
ఉరికొచ్చిన బయటికి పచ్చడి పెట్టుకుంటే
షేక్
అరే భూకంపం వచ్చింది తాత.
భూకంపం వచ్చింది.
డాడీ బాత్రూంలో ఉన్నాడు.
డాడీ కదలలే నీకు, డౌన్ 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 అని ఒకటేసారి కదిలినట్టు.
మొత్తం కదిలేనాయి.
మామూలు లెక్క వచ్చింది.
అదే మరి బామ్మ లెక్క వచ్చింది, అదే మరి కదిలింది.
కదిలింది.
అమ్మా దేవుడా, భూకంపం వచ్చింది డాడీ.
భూకంపం వచ్చింది నాని.
చెప్పు డైలాగ్, డైలాగ్ చెప్పు. ఆల్రెడీ చెప్పేసిన, నువ్వు చెప్పు నా బంటి, నువ్వు చెప్పు బంటి డైలాగ్.
మేము పచ్చడి పెడుతూనే ఉన్నాం. అనుకోకుండా sadanga ఒకటేసారి ఏదో షేక్ అయినట్టు డీజే పెట్టినట్టు సౌండ్ వచ్చిందనమాట. భయపడి అందరం బయట కురికినాం. తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ పచ్చడి పెడుతున్నా చూడండి. సరిపోతుందా అమ్మ కారం పొడి?
పెద్ద కాలొచ్చుగా
ఇంకా కొంచెం వేయాలనా?
ఉప్పు వేసిండ్రా?
ఉప్పు వేయలే, ఉప్పు వేయరా చిట్టుగాడు ఎంత
దీంతో నిన్నే కదా
మంచి వాసన వస్తుంది.
మంచిగా వస్తుందా? ఇలా
ఇక బకెట్ అదే ఓకే.
నా చేతిలో వేసేయరా చిట్టుగా డైరెక్ట్.
ఏమో
దీంతో కొలిసి వేస్తే
బంటి మమ్మీ ఏం చేస్తుంది?
ఇంకా ఇక్కడైతే
ఈసారి తొక్కు బాగుంటది, ఎందుకంటే నేను వేస్తున్నా కదా.
నాని ఆ పక్క కలిపినావు కదా, ఇలా వేసి రాదు.
మమ్మీ ఈసారి తొక్కు మంచిగా ఉంటుంది, నేనే వేస్తున్నా.
ఆగు ఆయనతో కలవని. ఇదిగోండి. అవును నువ్వు వేస్తున్నావు కదా అట్లా కూర్చొని మస్తు చేస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు అంటే ఇక చెప్పద్దు ఇక. ఇక్కడైతే వక్కలు వేసి ముక్కలు వేసి వక్కలు వేసి అని కలిపేస్తున్నాము.
ముక్కలా మొక్కలా
ముక్కలంటే ఏంటి, మక్కలంటే ఏంటి?
సినిమాలో సావిత్రి లెక్కన
సినిమాలో సావిత్రి లెక్క డాడీ కూడా వచ్చినట్టు సినిమాలో సావిత్రి లెక్క కూర్చొని అంటున్నారు, పని చేస్తున్నారు డాడీ.
సావిత్రి లెక్క కాదు డాడీ. చూడే నేనే కట్ చేసినా నేనే.
అసలు ఇంత కూడా లేదు.
డాడీకి బిడ్డకు అసలే ఒక నిమిషం
అవును డాడీ బిడ్డ ఎంత కట్ చేసి ఎంత చేసిండ్రు అమ్మ అప్పటి నుంచి కదనే.
ఒక నిమిషం కూడా పడదు ఇద్దరికి.
అదే కదా.
కానీ ఇద్దరికి వాళ్ళే కావాలి.
అయితే పవన్ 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 అంటే అంటుండు, అక్క నీకు లగ్గం అయితే డాడీ ఎంతగానో పెడతాడు.
ఇగో ఇక్కడ వక్కలేసి కలిపేస్తున్నా మామిడికాయ వక్కలైతే. ఆ చిట్టి పెళ్ళి అయితే మాత్రం డాడీ మస్తు ఏడుస్తాడు. ఓ చిట్టి నువ్వు
ఏడుస్తా డాడీ.
ఏడవ
ఏంటి డాడీ, ఏంటి డాడీ
అలా పొద్దుగాల ఫోన్ చేయాలంట.
చిట్టిగాడు వర్రి అంటాడట.
ఎందుకు డాడీ అట్లా?
అయ్యో మొన్న అట్లనే అంటే
చిట్టి ఎట్లా అంటాడు మళ్ళీ రెండు తర్వాత ఫోన్ చేసి ఏమైంది బిడ్డ?
ఇప్పుడు పంపించి రోజు నా ఇంటికి వస్తావు కదా, నా ఇంటికి వస్తావు నువ్వు డాడీ, నేనే పైసలు ఇస్తా, ఎవరు అక్క ఇయ్యరు.
అబ్బా అబ్బో
మొన్న ఓ లొలి, నేను ఎవరి ఇంటికి రాను, నేను నీకు నేను ఇక్కడనే ఉంటానని డాడీ అన్నాడు.
नहीं कुकर
కొడుతుంది
కొడుతురు కొడుతురు బిడ్డ.
ఇదిగోండి కలిపేస్తున్నాం.
దానికి కాకర మకర కడిగి
కలిపేటప్పుడు మా జోకులు చిన్న బిడ్డ వేసిన తొక్కట మస్తు ఉంటుందట.
कौन पवन है ना
తొక్కు పచ్చడి ఆవకాయ.
పచ్చడి ఆవకాయ పచ్చడి అలా కూడా తీస్తున్నావు బేట.
कहीं घाले दिए।
చెల్ల
అయిపోయింది. బకెట్లు అయితే ఎత్తేసినాము. లాస్ట్కి అయితే ఇంట్లో ఉన్నదంటే అయితే రైస్ వేసుకొని తింటున్నాము. ఇదే కదా అసలైంది, సూపర్ ఉంటుంది.
నీకేనా?
ఆ, మస్తు మొత్తం వేయి.
ఇంకొంచెం వేయమ్మా.
అందరికి ఒక్కొక్క బుక్ వస్తుంది.
ఏ సత్తా నేను ఒకటి తింటా ఫస్ట్ ఒక బయట.
మమ్మీ తు ఎక్ బయట.
అప్పుడు చార్జర్ ఖాళీ ఫోన్ మే ఫోన్ ఛార్జింగ్
ఇది కాదు కదా, ఖాళీ మేలేకే.
ఎట్లుంది మమ్మీ?
మమ్మీ.
ఫస్ట్ అమ్మమ్మ నీకే.
బండి నువ్వు కూర్చుంటా.
ఎట్లుంది?
చూడని అరే టేస్ట్ చూడలేదు.
ఎట్లుంది అమ్మమ్మ? ఇది చూసి చెప్పు.
సూపర్ ఉన్నది నాన్న.
సూపర్ ఉన్నదా?
ఆ పిన్ని ఎట్లున్నది?
ఉందా మంచిగా ఉన్నదా?
చాలు.
కుట్టి ఎట్లుంది?
చేతులనా?
చీచి తినకముందు నేను ఎట్లున్నా?
సత్తా సౌండ్ పాజ్ చేయడానికి అయిపోయింది.
పచ్చడి ఆవకాయ పచ్చడి అన్నం సూపర్ ఉంటది.
సత్తాదా? సత్తా
కొంచెం పెట్టుకో.
ఓ పిన్ని పిన్ని
అని చెప్తున్నారు.
లేదులే.
ఏ ఎప్పుడైనా మంచిగానే ఉంటుంది.
అది ఎవరికి తినిపించాలి కానీ మమ్మీ పిన్నికి మాత్రం తినిపించింది.
బాలేరా? హనీరా హనీరా నూరా
ఎట్లుంది పిన్ని? ఎట్లుంది పిన్ని?
డ్రింక్ది ఆయనకైతే మస్తు ఇష్టం. ఇంకా అదే కదా మస్తు ఇష్టం.
అయ్యో డైరెక్ట్ పెట్టినా.
ఇంకా అదే కదా
అయ్యో డైరెక్ట్ పెట్టినావా? ఏకం కావాలి ఖుషి.
మమ్మీ సూపర్ ఉంది నాకు.
మన మన మంచిగానే ఉంటుంది మన తొక్కు.
ఏది గ్లాసులు ఏవి? ఏంది కుట్టి అమ్మంటున్నావు?
మూడు ముద్దలు తిన్నా, ఇది ఒకటి.
చాలా అయిందా?
చాలండి.
మూడు ముద్దలు తిన్నాక చాలా అయిందట.
కడుపు నిండినట్టు అయింది కారం.
చెప్పినా కదా నేనే వేసిన, అందుకే మంచిగా ఉంది.
ఇంకా ఇదే అండి.
బంకరు.
ఇంకా అందరం అయితే తినేసినాము, బాగుంది. అయితే ఏంటంటే ఈ పచ్చడి ఇప్పుడు పెట్టింది, ప్లస్ మొన్న కొంచెం మమ్మీ పెట్టుండే ఆ పచ్చడి పచ్చడి సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది.
దీంతో మూడోసారి పచ్చడి పెట్టుడు.
పట్టడు మూడో మూడోసారి ఒకసారి చెల్లె పెట్టుకుపోయినా, ఒకసారి మమ్మీ, ఒకసారి ఇప్పుడు నేను.
ఎవరు పచ్చళ్ళు పెట్టుకొని పోతున్నారు.
సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా ఇదే అనమాట ఆవకాయ పచ్చడి.
నీకు ఫస్ట్.
ఆగు, ఆవకాయ పచ్చడి అయితే అయిపోయింది అనమాట.
అయిపోయింది కాదు, పెట్టడం అయిపోయింది.
ఆవకాయ పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఇది అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్
బాయ్ బాయ్
ఇటు చూపి అక్క వాళ్ళని చూపి. Bye Bye
bye.
Bye bye bye. అయితే అక్కడ పెట్టేసుకుంటది ఇక.
Khushi bye చెప్పవా?
బాయ్
మ్మ్.
అండి పోతుంది. సరే సరే సరే
పట్టదు అక్కడ.
ఓకే మరి బాయ్. ఖుషికి బాయ్ చెప్పండి.
బాయ్.
పోతుంది ఖుషి. బాయ్ ఖుషి బాయ్. బాబాయ్ కూర్చున్నాడా సీట్ మీద? ముందు కూర్చోబెట్టిరా? ఎంత
నిల్చున్నాడు కావచ్చు.
నిల్చున్నాడు నిజమే అడిగాడు. వెనక జరుగు, వెనక జరుగు నాన్న, నువ్వు నువ్వు వెనక జరుగు, వెనక జరుగు, జరపండి.
అయ్యో ఎంత జరుపు. ఆమా చల్ల ఎంత జరుపు.
Bye bye bye. ఓ సూపర్ కనిపిస్తుంది, పొండి.
కనిపిస్తుంది. Bye bye Nani.
Bye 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 bye
మధ్యాహ్నం.
bye. నడవండి ఇక.